జై జగన్మాత. దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మనం వివిధ ప్రాంతాలకు చెందినటువంటి మన మాతృమూర్తులు, అలాగే ప్రసిద్ధి చెందిన గ్రామ దేవతల గురించి ముఖ్యంగా మనం మాట్లాడుకోవడం జరుగుతుంది, చర్చించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం గ్రామానికి చెందిన మరిడమ్మ మహిమాన్వితురాలు, ఆ మరిడమ్మ తల్లి గురించి మనం ఇవాళ చెప్పుకుందాం. ఈ మరిడమ్మ తల్లి గురించి చెప్పుకోవాలంటే ఈవిడ 17వ శతాబ్దంలో అక్కడ పెద్దాపురం గ్రామంలో ఆ మానోజీ అనే ఆ సరస్సు ప్రాంతం దగ్గర ఆవిడ వెలిసిందని చెప్పుకుంటూ ఉంటారు స్థల పురాణాన్ని గమనిస్తే. ఈ దేవాలయాలు ఇంతకు ముందు కూడా ప్రతిరోజు చెప్పుకుంటూనే ఉన్నాం. దేవాలయాలు ఎప్పుడు అమ్మవారు ఎక్కడ స్వయంభూగా వెలిసారన్న దానికి ఇదమిదంగా ఇదేనే లేదు. ఎందుకంటే కాలక్రమంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి, కాలగర్భంలో కలుస్తుంటాయి. మళ్ళా ఈ కళల రూపంలో వచ్చి అమ్మవారు మనకి ఆదేశించి అక్కడ దేవాలయాలు ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ఇక మరిడమ్మ తల్లి విషయంకి వస్తే చాలా ఆసక్తికరమైన కథనం ఉంది. ఈ 17వ శతాబ్దం మొదటి ప్రాంతంలో ఈ మానోజీ సరస్వతి చెప్పాం కదా, పెద్దాపురం గ్రామంలో కొంతమంది ఈ పాలేళ్ళు ఉంటారు కదా, అంటే గోవులను తీసుకెళ్ళి అక్కడ ఒక చిట్ట అడవి అనమాట. అక్కడ గ్రామం కూడా లేదు, ఏమీ లేని ప్రాంతంలో ఒక అడవి ప్రాంతంగా ఉంటే, చిట్టడవి ఉంటే అక్కడ ఈ గోవులు మేపుకోవడానికి కొంతమంది ఈ పాలేరుగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళారట. వెళ్ళినప్పుడు అక్కడ ఒక వాళ్ళు వెళితే ప్రత్యక్షంగానే 16 ఏళ్ల వయసు ఉన్న ఒక యువతి, ఒక అమ్మాయి వచ్చి వాళ్ళ ముందు కనపడింది. ఎవరు ఏమిటని మాట్లాడుకున్నప్పుడు వాళ్ళతో చెప్పాను, నేను చింతపల్లి వారి ఆడబడుచును, ఇంటి ఆడబడుచును, నేను ఇక్కడ ఉన్నాననే విషయం మా వాళ్ళకి చెప్పి రండి అని చెప్పేసి ఆవిడ మాయమైపోయింది. ఈ వీళ్ళంతా ఆవులు గేదెలు కాసుకునే వాళ్ళంతా కంగారు పడి వీళ్ళంతా వెంటనే చింతపల్లి వారంటే వాళ్ళు అక్కడ జమీందారులు అనుకుంటా ఆ టైంలో, ఆ చింతపల్లి వారి ఇంటికి వెళ్ళి ఇలాగా మనకి అమ్మవారు మీ ఇంటి ఆడపడుచుటండి, 16 ఏళ్ళు ఉంటాయి సుమారు, ఆ ఒక అమ్మాయి మాకు అక్కడ మేము ఆవులు కాసుకుంటూ ఉంటే, గోవులు కాసుకుంటూ ఉంటే అక్కడ కనపడింది, మీకు ఈ వివరం చెప్పమన్నారు, నేను ఇక్కడ ఉన్నానని చెప్పమన్నారు అని చెప్పేసరికి వాళ్ళకి ఒక విషయం కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఏంటి ఆ విషయం అంటే, వాళ్ళకి అంత ముందే ఆ ఇంట్లో చాలామందికి నేను మీ ఆడపడుచుని, నేను ఇక్కడ ఉంటున్నాను, నాకు ఇక్కడ ఆలయం ఏర్పాటు చేయండి అని చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా స్వప్న సాక్షాత్కారం ఉంది. ప్రత్యక్షంగా ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి ఆవులు గోవులు కాచుకునే వాళ్ళకి కనపడి చెప్పింది అమ్మాయి. అమ్మాయి అంటే మన అమ్మవారు మరిడమ్మ తల్లి అనేసరికి వీళ్ళకి వెంటనే వెళ్ళి అమ్మవారి మరి స్వయంభూగా ఇక్కడే ఉన్నానని చెప్పారు కదా, వీళ్ళు ఈ పాలేరుని తీసుకుని గోవులు కాచుకునే వాళ్ళు తీసుకుని అక్కడికి వెళ్ళేసరికి ఏమైంది వివరం అని చూసేసరికి అక్కడంతా అయితే అక్కడ ఒక కర్రలతో చేసినటువంటి ఒక గద్దె లాంటి ఒక ప్రాంతం కనపడింది. ఒక గద్దె కనపడింది, కర్రలతో చేసిన గద్దె. దానికి పసుపు కుంకుమలు ఆల్రెడీ పూసి ఉన్నాయి. ఏదో మహిమాన్వితం అంటే చెప్తాను, మహాశక్తి స్వరూపమైనటువంటి అమ్మవారు ఆ రకంగా దర్శనమిచ్చేసరికి వీళ్ళంతా మా ఆడపడుచుంటాం తల్లి, మా ఇళ్ళదైవం, మా కులదైవం అనుకుంటూ వాళ్ళ ఆ ప్రదేశంలో ఒక పాక, పూరి పాక కట్టి అప్పటి నుంచి మరిడమ్మ తల్లి, మరిడమ్మ ఈ మానవ సరస్సు ఈ అక్కడే వెలిసింది. 17వ శతాబ్దంలో ఈ సంఘటన అంతా జరిగింది. తర్వాత కాలక్రమంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. తర్వాత 1952 సంవత్సరం, ఆ సంవత్సరం నుంచి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చేతికి వెళ్ళినట్టుంది. ఇక్కడ ఈ అమ్మ అక్కడ తూర్పుగోదావరి జిల్లా కాదు, ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా, గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు జిల్లాలు, అలాగే ఉత్తరాంధ్ర దాకా ఈ అమ్మవారి కోసం భక్తులు అలా వస్తూ ఉంటారు. మనం ఏం కోరిక కోరుకున్నా ఈ మరిడమ్మ తల్లి మనకి వెంటనే తీర్చేస్తుందని ఇక్కడ భక్తుల నమ్మకం. సమస్త కోరికలు, సకల కోరికలు మనకి ఏమైతే ఉంటే అమ్మకి చెప్పడం తప్పితే వెంటనే అయిపోతుందని చెప్పేసి అక్కడ నమ్మకం కాదు, నిజం అది. ఈ మరిడమ్మ తల్లి అంత మహిమాన్వితురాలు. ఇక్కడ మనం చెప్పుకోవాలి అంటే ఇక్కడ జాతర, గ్రామ దేవతలు ఎప్పుడైనా విషయంలో చూస్తే ఆయా ప్రాంతాల్లో గ్రామ దేవతలకి జాతరలు జరుగుతూ ఉంటాయి. ఆ జాతరలు చాలా అద్భుతంగా జరుగుతాయి మరి. అక్కడ ఉన్నటువంటి భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో ఆ ఊరి జనం అలాగే చుట్టుపక్కల ఊరి వాళ్ళతో కలిసి ఇక్కడ మనకి ఆషాఢ జాతరంగా చెప్పొచ్చు. ఈ మనకి ప్రతి జ్యేష్ఠ అమావాస్య నుంచి ఆషాఢ అమావాస్య వరకు సుమారు 37 రోజులు మరిడమ్మ తల్లికి జాతర నిర్వహిస్తూ ఉంటారు. ఆ అనువంశిక ధర్మకర్తలు అంటాం, అంటే చింతపల్లి వారు అని అంటున్నాం కదా, వాళ్ళ ఆడపడుచుని వాళ్ళ ఫ్యామిలీస్, అన్ని ఫ్యామిలీస్ కలిసి చాలా ఘనంగా వైభవంగా ఆ పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి తల్లి జాతర చూసి తీరాల్సిందే. ఇక్కడ ఈ జాతర ముందు ఏమిటంటే ఇక్కడ విశేషం ఏంటంటే ఉయ్యాల తాడి అని చెప్పి ఒక అద్భుతమైన కార్యక్రమం మరే గ్రామ దేవత దగ్గర కూడా ప్రత్యేకించి మనం విని ఉండం. ఉయ్యాల తాడి అని చెప్పి ఒకటి ఈ అమావాస్యకు ముందే, ఈ మన మొదలయ్యే జాతర రోజులు మొదలవడానికి ముందే ఈ ఉయ్యాల తాడి అని ఒకటి వేస్తారు. ఈ ఉయ్యాల తాడి అంటే ఒక తాడి చెట్టుకి ఉయ్యాల కడతారని అనుకోవచ్చు. ఈ ఉయ్యాల తాడి కట్టి ఎందుకు ఉంచుతారంటే అమ్మవారు అలాగే అమ్మవారి యొక్క అక్క చెల్లెళ్ళు అంతా వచ్చి అదృశ్య రూపంలో వచ్చి అక్కడ ఈ జాతర సమయంలో ఇక్కడ ఆ ఉయ్యాల ఊగుతూ అక్కడ ఆటలాడు పాటలు పాడి వెళుతూ ఉంటారు. ఆ సమయంలోనే వీళ్ళంతా అక్కడ ఉంటారు, అమ్మవారు ప్రత్యక్షంగా మనకు ఉన్నారనే భావంతో చేస్తారు. ఇక ఈ తాడి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరమే ప్రతి సంవత్సరం జాతర జరుగుతుంది. అయితే ఈ తాడి అన్నాక తాడి అంటే తాడి చెట్టుకి కట్ చేసి ఆ తాడి దొంగ అన్నమాట. ఈ 6 నెలల ముందే ప్రతి రైతు ఆ తాడి అంటే వాళ్ళ ఏపుగా పెద్దగా పెరిగినటువంటి తాడి చెట్టుని ఈ అమ్మవారి ఉయ్యాల తాడి కోసం ఇస్తే ఆ సకలం జయం జరుగుతుంది, అద్భుతాలు జరుగుతాయనే ఉద్దేశం రైతులంతా కూడా ఈసారి తాడి మేమిస్తామంటే మేమిస్తాం, మేమిస్తామంటే మేము ముందుగానే పోటీ పడుతుంటారు ఆ ఉయ్యాల తాడి కోసం ఇచ్చే తాడి గురించి. ఆ తాడి ఇస్తున్నప్పుడు ఈ 6 నెలల ముందు అందరికీ ఒక టెండర్ లాగా అక్కడ పెట్టుకుంటారు రైతులంతా, మేమిస్తాం మేమిస్తాం ఆ తాడి గురించి. అప్పుడు వాళ్ళు చూసి దాని ప్రకారం వాళ్ళ ఒక పద్ధతి ప్రకారం ఆ తాడి ఎవరికి ఇస్తే ఇస్తారు. దీనికి ఈ తాడి ఇక్కడ అమ్మవారి గుడి దాకా అంటే ఉయ్యాలు వేసే ప్రదేశం దాకా తీసుకురావడానికి కూడా ఒక అద్భుతమైనటువంటి ఆచారం అక్కడ ఉందన్నమాట. 100 మంది హరిజన భక్తులు ఆ తాడిని మోసుకుంటూ ఒకే దారిలో అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒకే దారిలో అలా నడుచుకుంటూ అక్కడ పెద్దాపురం పాత కోట అని ఏదో ఒక కోట ఉంటుంది, ఆ కోట గుమ్మం నుంచి అలా వెళ్ళి గుడి దాకా వెళ్తారట.
ఈ తాడి మోసుకుంటూ వెళ్ళేవాళ్ళు కూడా 100 మంది హరిజన కుటుంబీకులు, హరిజనకు సంబంధించినటువంటి భక్తులు అన్నమాట. అలా తీసుకెళ్లే విధానం కూడా ఎక్కడైనా వీళ్ళు వంకర టింకర్ల దారి మారిస్తే అక్కడ ఆగిపోతుంది, ఆ బరువు మోయలేక. అదొక విచిత్రం. ఈ తాడి ఆ కోట ముందు నుంచి అలా వెళ్తుంటారు. ఆ పెద్దాపురం కోట ముందు నుంచి వెళుతున్నప్పుడు అక్కడ ఉండే భక్తులు ఇరువైపులా వచ్చి రోడ్డు వైపులా ఈ తాడి మానుకి ఆ పసుపు కుంకుమలు రాసి అభిషేకాలు చేసి ఆ మొత్తానికి ఆ అమ్మవారి గుడికి ఉయ్యాలు వేయడానికి తీసుకెళ్లేంతసేపు కూడా మనకి అది చేస్తూ ఉంటారు. అక్కడ తర్వాత ఇందాక చెప్పాం కదా, ఈ తాడితో ఒక ఉయ్యాల తాడి, ఆ రైతులకు కూడా సకల శుభాలు జరుగుతాయి, వాళ్ళ ఇంట ఆ సకల ఐశ్వర్యాలు వెలువరుస్తాయని ఆ తాడి ఇవ్వడానికి కూడా అక్కడ వాళ్ళు బాగా పోటీ పడుతూ ఉంటారు. ఇంకా ఆ విషయానికి వస్తే అక్కడ చెప్పాం కదా, అమ్మవారికి అలా అక్కడ ఆ ఉయ్యాల సేవ అనుకోవచ్చు. అమ్మవారు అలాగే ఆవిడ అప్పచెల్లెళ్ళు, ఆవిడ కుటుంబీకులంతా కూడా అక్కడ ఆడి పాడుతూ ఉంటారనేది నమ్మకం. ఇందాక చెప్పినప్పుడు తాడి వెళుతున్నప్పుడు తాడి డప్పుళ్ళు అలా ఒక ఊరేగింపుతో మేళతాళాలతో ఊరేగింపు అంటామే, అలా ఈ తాడికి కూడా అంత ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి తీసుకుని వెళ్తుంటారు. అక్కడ గరగలు అమ్మవారి గ్రామ దేవతకు సంబంధించిన అమ్మవారు మరిడమ్మ తల్లి కావచ్చు, ఇంకో అమ్మ తల్లి కావచ్చు, ఈ గరగలకు ఒక ప్రత్యేకం ఉందన్నమాట. దాని ముందు గరగలతో నృత్యం చేసుకుంటూ వెళ్తారు. ఈ జాతర 37 రోజులు కూడా అక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు అంటే ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి వచ్చిన ఈ సాంస్కృతిక నృత్య కార్యక్రమాలు చేస్తుంటారు. అందులో ఏంటంటే ఈ పెద్దాపురం మరిడమ్మ తల్లిలో ప్రత్యేకించి గరగ నృత్యం ఇంకా చెప్పుకోదగ్గది. తర్వాత పులి నృత్యం అనే ఆ పులిరాజుల అక్కడ వేషాలు వేసుకుని అక్కడ డ్యాన్స్ చేయడం, అలాగే అమ్మవారి వేషాలు వేసుకుని ట్రాక్టర్ల మీద ఊరేగింపుగా వెళ్ళడం, ఇలాగ చూస్తుంటే కోలాటం, అలాగే తప్పెడగుళ్ళు. అక్కడ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి చాలా వ్యవహారంలో ఇప్పటికే ఉన్నాయి కొన్ని కళలు మరుగున పడిపోతున్నా ఈ జాతర సందర్భంలో పులి నృత్యం అయితే మటుకు ఆ పెద్దాపురం మరిడమ్మ తల్లి దగ్గరే ఈ పులి నృత్యగాళ్ళు, పులి నృత్యం చేసేవాళ్ళు అక్కడ మాత్రమే ఉంటారని మనం చెప్పచ్చు. ప్రత్యేకించి అక్కడ ఆ కుటుంబాలు, కొన్ని కుటుంబాలు గరగల నృత్యం చేయడానికి, పులి డ్యాన్సులు చేయడానికి కొన్ని కుటుంబాలు అలాగా చెప్పాం కదా, కోలాటం ఉంది, తప్పిడి గుళ్ళు ఉన్నాయి, ఇలా మొత్తం అన్ని అక్కడ సంబరాలే సంబరాలు 37 రోజుల పాటు. అసలు ఈ అమ్మవారు గ్రామ దేవతలు రావడానికి కూడా ఆ ఊరిని రక్షించడానికి కొన్ని కారణాలు ఉంటాయి. ఒకనొక సమయంలో పురాతన కాలం చెప్పుకుంటే పూర్వకాలంలో ఈ పెద్దాపురం పరిసర ప్రాంతాల్లో అడవి ప్రాంతం ఈ రకంగా ఉన్నప్పుడు అక్కడ కలరా, మసూచి అలాంటి వ్యాధులు వచ్చి, ఇదంతా 100 ఏళ్ల క్రితం బ్రిటిష్ వాళ్ళ కాలంలో అనుకోవచ్చు, అలా చేసి జనాలు చచ్చిపోతూ ఉన్నారట. అప్పుడు వాళ్ళంతా ఎలా చేయాలని చెప్పి అమ్మవారిని ఉంచి చేసినప్పుడు, పూజలు చేసినప్పుడు, ప్రార్థించినప్పుడు నేను ఇక్కడికి వచ్చాను, స్వయంభూగా ఇక్కడే ఉన్నానని చెప్పి ఆవిడ చెప్పడం, ఆవిడ దయవల్ల ఆ ప్రాంతాల్లో ఇటువంటి కలరా, మసూచి ఇలాంటివి ఉంటాయి కదా, ఈ దీర్ఘకాలికంగా అప్పుడు చాలా సమస్య పెట్టేది మసూచి ఒకటి, కలరా ఒకటి, చాలామంది చచ్చిపోతుంటారు ఒకనొక సమయంలో. వాళ్ళ బారి నుంచి ఈ మన మరిడమ్మ తల్లి కాపాడిందని చెప్పి కూడా అక్కడ భక్తుల యొక్క మనకు విశ్వాసం. ఇందాక చెప్పుకున్నాం కదా, ఈ మరిడమ్మ తల్లి పానుపు కూడా వేస్తారు. ఆ పానుపు అంటే ఆ అనువంశిక ధర్మకర్తలు ఉంటారు. వాళ్ళ కొంతమందికి కొన్ని కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు, ఊరంతా కూడా ఈ జాతర కార్యక్రమంలో విరివిగా పాల్గొన్న మొత్తం ప్రజలంతా కూడా మనకి ఈ రకంగా పాల్గొన్న ఇక్కడ జాతర మటుకు మొట్టమొదటి రోజు చేసే జాతర మటుకు ఆ అనువంశిక ధర్మకర్తలు అంటే అమ్మవారి తరపు కుటుంబీకులు ఉంటారు. చింతపల్లి వారు ఆడపడుచని చెప్పింది కదా, వాళ్ళు చేస్తారు. వాళ్ళు జాతరగా వాళ్ళు ప్రారంభిస్తారు. తర్వాత మిగిలిన ఊరు అంతా చేసుకుంటారు. మిగిలిన ఊరు వాళ్ళంతా చేసుకుని ఈ హడావుడిని సంబరాలుగా మాట్లాడుకుంటే ఈ కుటుంబీకులు, ఈ అనువంశిక ధర్మకార్యకర్తలు, ఈ కోట సంబంధించిన వాళ్ళు చేసిన వాళ్ళంతా దాన్ని జాతరగా మనం మొత్తం మీద మనం ఒక మాటలో చెప్పాలంటే జాతర సంబరం ఏదైనా సరే అమ్మవారికి 37 రోజులు అత్యంత ఘనంగా ఉంటుంది. ఆ సమయంలో లక్షలాది మంది జనం రాష్ట్రం నలుమూల నుంచి, ఇంకా మాట్లాడితే ఒరిస్సా నుంచి కూడా వచ్చి అమ్మవారి ఈ జాతరలో చూసి అమ్మవారికి విశేష పూజలు, విశేషమైన మొక్కులు చెల్లించి అమ్మవారి యొక్క ఆశీస్సులకి పాత్రలు అవుతూ ఉంటారన్నమాట. ఇక మాట్లాడుకుంటే పానుపు కూడా ప్రత్యేకించి పసుపు కుంకుమలతో వేసిన పానుపు కూడా వాళ్ళ ఇంటి వాళ్ళ వేసి అమ్మవారికి ఆ పానుపు సేవ కూడా చేస్తారని చెప్పి అక్కడ ఒక ఆచారం పద్ధతి ప్రకారం, గ్రామాచారం, అక్కడ ప్రాంతీయ ఆచారం ప్రకారం ఈ మరిడమ్మ తల్లి ఆ మహిమలు అన్నీ ఇన్ని కావు. చల్లని తల్లి, దయగల తల్లి. ఆ అమ్మవారిని కొలిచి అక్కడ తరిస్తూ ఉంటారన్నమాట. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ తూర్పుగోదావరి జిల్లాలో ఇంకోటి అంటే ఆదివారం లాంటి రోజులైతే మహా విశేషంగా వేలల్లో ప్రతి వారం కూడా వేలల్లో 40,000 50,000 కూడా వస్తుంది. జాతర సమయం అయితే మనం ప్రత్యేకించి ఇన్ని మంది వచ్చారని కూడా చెప్పలేం. అంతమందికి కూడా ఆ ఊర్లో జనం, అలాగే అక్కడ ఇప్పుడు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నది, అలాగే అనువంశిక ధర్మ కర్తృత్వ మండలి, వీళ్ళంతా కూడా అందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ మరిడమ్మ జాతరోత్సవాలకు ఒక ప్రత్యేకత కల్పించి ఆ కార్యక్రమం పెద్దాపురం మొత్తం ఎక్కడ అటు వైజాగ్, ఒరిస్సా, విజయనగరం, ఉత్తరాంధ్ర అన్ని చోట్ల నుంచి ఇందాక చెప్పే కదా బహుళైక జ్యేష్ఠ అమావాస్య నుంచి ఆషాఢ మాస అమావాస్య వరకు ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ సంవత్సరం కూడా మన జూన్ జూలైలో ఈ ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ మరిడమ్మ తల్లి ఈ జాతర 37 రోజులు మాట పక్క పెడితే మిగిలిన విశేష దినాలలో కూడా ఇందాక చెప్పే ఆదివారం ఎందుకో కానీ జనాలు అక్కడ ప్రాంతీయ ఆచారంగా ఆదివారం ఎక్కువ మంది దర్శించుకుంటారని చెప్పుకుంటారు. ఇక దసరా నవరాత్రి ఉత్సవాల్లో కూడా అమ్మవారి స్వరూపం దుర్గా స్వరూపం కాబట్టి ఈ మరిడమ్మ తల్లి దసరా నవరాత్రులు అత్యద్భుతంగా అన్నమాట. 9 రోజులు కూడా చాలా జాతరలాగే అది కూడా ఆ 9 రోజులు విశేషమైన పూజలు చేస్తారు. అలాగే ప్రతి పౌర్ణమి కూడా చండీ యాగాలు ఇలాంటి విశేష పూజలు చేస్తుంటారు. మరిడమ్మ మనకు ఉంది కాబట్టి మనకి ఎటువంటి అపాయం రాదు, ఎటువంటి కష్టం రాదు. మనకి కష్టం రాకుండా, కళ్ళలోంచి కన్నీరు రాకుండా మన మరిడమ్మ తల్లి చూసుకుంటుంది అనే నమ్మకం ఉంటుంది. ఇంకొక విశేషం ఏంటంటే అమ్మకి మన కష్టాలన్నీ తెలుసు కదా, చాలామంది చాలా ఇబ్బందులు పడుతూ ఉండేది విషయంలో ముఖ్యంగా చెప్పుకోవాలంటే మానసిక వ్యధ, వ్యాకులత పడే విషయంలో సంతానం లేకపోవడం వల్ల. ఇక్కడ ఎంతో చోట్ల చూసాం, గ్రామ దేవతల దగ్గరికి వెళ్ళి మొక్కులు చెల్లించుకుంటే ఆ సంతానం కలిగిన సందర్భాలు మనం చాలా చోట్ల విన్నాం. ఆ మహిమాన్విత తల్లి అన్ని రూపాలు అన్ని చోట్ల ఉన్నా ఆ స్వరూపం ఒకటే కదా, అమ్మ అమ్మేగా, అమ్మ దయ ఉంటే ఇంకా అన్నీ ఉన్నట్టే అని చెప్తారు. అలా ఇక్కడ కూడా సంతానం లేని వాళ్ళంతా దంపతులు వెళ్ళి ఆ మరిడమ్మ తల్లిని క్రమ పద్ధతిలో పూజించి వాళ్ళు కూడా సత్సంతానాన్ని పొందుతారు అనేది అక్కడ ప్రజలందరిలో విశ్వాసం. ఆ విశ్వాసం అందరి విషయంలో జరుగుతుంది. అందుకే సంతానం లేని దంపతులు కూడా అక్కడికి వెళ్ళి మరిడమ్మ తల్లి యొక్క ఆశీస్సులతో సత్సంతానాన్ని పొంది తీరుతారు, అందులో సందేహం లేదు. కాబట్టి దయగల తల్లి, కోరికలు తీర్చే కల్పవల్లి, బంగారు తల్లి, ఆ మరిడమ్మ తల్లిని మనస్ఫూర్తిగా మనం కొలిస్తే మనకు మనసులో ఉన్న కామ్యాలన్నీ ఖచ్చితంగా అప్పటికప్పుడే తీర్చే తల్లి అని చెప్పి మన అందరికీ తెలుసు. మనం కాబట్టి దసరా సందర్భంగా ఆ మరిడమ్మ తల్లి తలుచుకున్నాం. ఆ అమ్మ మన ముందు ఉంటుంది, మనతో ఉంటుంది, మనలో ఉంటుంది. అమ్మ ఆశీస్సులు అందరి మీద మనమందరం ఆవిడ తల్లి పిల్లలం కాబట్టి కలుగుతాయి అని ఆశిస్తూ ఆ తల్లికి శతకోటి నమస్కారాలు సమర్పిస్తూ సెలవు.